ఉప్పరి శేఖర్ సగర, Telangana Sagara Sangham రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ బీసీ వెనుకబడిన తరగతుల కమిషన్ వారి ముందు మేము మా యొక్క సమస్యలను తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో సగర ఉప్పరు నిర్మాణ రంగ కార్మికులు ఉన్నటువంటి మా కులం మొత్తం కూడా తొంభై శాతం జనం ఇప్పటికే ఇప్పటికి కూడా తొంభై శాతం మంది జనం నిర్మాణ రంగ కార్మికులుగానే ఉన్నారు. మరి మా మా పని ఉప్పరి పని నిర్మాణ రంగంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఎన్టీ రామారావు గారు మమ్మల్ని బీసీడీ నుంచి ఏలోకి మార్చారు. ఏలోకి మార్చడం ద్వారా కొంతమంది కోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో కోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరి బీసీఏలో సంఖ్యను పెంచి, అంటే రిజర్వేషన్ సంఖ్యను పెంచి దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఆ రోజు హైకోర్టు ఆర్డర్ ఇస్తే దాన్ని బూచిగా చెప్పి తర్వాత ప్రభుత్వాలు మమ్మల్ని బీసీడీలోనే కొనసాగిస్తూ ఉన్నారు. ఇది తీవ్రంగా పరిగణిస్తూనే ఉన్నాం మేము. బీసీడీలో కొనసాగడం కారణంగా మాకు విద్యార్థులకు చదువుకోవడానికి రిజర్వేషన్లు రావట్లేదు, ఉపాధి లేదు, ఉద్యోగాలు రావట్లేదు. ఒక ఐఏఎస్ లేడు, ఒక ఐపీఎస్ లేడు, ఒక డాక్టర్ లేడు, ఒక ఇంజనీర్ లేడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆర్థికంగా చతికిలబడ్డటువంటి జాతి మరి రాజకీయంగా రాణించలేకపోతుంది, సామాజికంగా ముందడుగు వేయలేకపోతుంది, విద్యా ఉపాధి రంగాల్లో వెనుకబాటుకు లోనైతా ఉన్నాం. ఈ సమస్యను పరిష్కరించడం ఒకే ఒక మార్గం, వన్ సిక్స్టీ సిక్స్ జీవోను పునరుద్ధరించడం లేదా మమ్మల్ని బీసీడీ నుంచి ఏలోకి మారుస్తూ మరో జీవోను ప్రస చేసే విధంగా ప్రభుత్వానికి సిఫారసు చేయాలని చెప్పేసి ఈరోజు బీసీ కమిషన్కు విన్నవించడం జరిగింది. Thank you.